లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి పది సూత్రాలు తెలుగులో. ఒకటి, శుద్ధత మరియు స్వచ్ఛత పాటించాలి. శరీర శుద్ధి మాత్రమే కాదు, మనసు, ఆలోచనలు కూడా పవిత్రంగా ఉండాలి. ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉండటం లక్ష్మీదేవికి ప్రీతికరం. రెండు, సాయంత్రం దీపారాధన చేయాలి. ప్రతి సాయంత్రం గుడిలో లేదా ఇంటి తులసి కోట వద్ద గోమయ దీపం వెలిగించి లక్ష్మీదేవిని ప్రార్థించాలి. మూడు, శ్రీ సూత్రాలను నిత్యం జపించాలి. ఉదయం శ్రీ సూక్తం, కనకధారా స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం పఠించాలి. నాలుగు, అతిథి సేవ చేయాలి. ఇంటికి వచ్చే అతిథులను ఆత్మీయంగా ఆహ్వానించి అన్నపానాలు పెట్టటం లక్ష్మీ కటాక్షానికి మూలం. ఐదు, దానం చేయాలి. అవసరమైన వారికి అన్నదానం, వస్త్రదానం, విద్యాదానం చేయడం వల్ల పుణ్యం వృద్ధి అయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆరు, వృత్తినిష్ఠతో పనిచేయాలి. అబద్ధాలు, మోసాలు లేకుండా ధర్మపరంగా సంపాదించాలి. అపవిత్రమైన డబ్బు లక్ష్మిని దూరం చేస్తుంది. ఏడు, గృహలక్ష్మిని గౌరవించాలి. భార్యను గౌరవించటం, ఆమెకు ప్రేమతో వ్యవహరించటం ఇంట్లో లక్ష్మీ స్థిరపడటానికి ముఖ్య కారణం. ఎనిమిది, తులసి మరియు శ్రీచక్ర పూజ చేయాలి. తులసి మొక్కను నిత్యం పూజించడం లక్ష్మీనారాయణులకు ప్రీతికరం. శ్రీచక్ర పూజ కూడా విశేష ఫలదాయకం. తొమ్మిది, ప్రతిరోజూ ధూపదీప నైవేద్యాలతో పూజ చేయాలి. ఇంట్లో పూజాగది ఉండాలి. నిత్య పూజలో భాగంగా కనీసం పుష్పం, ధూపం, దీపం వేసి పూజ చేయాలి. పది, గోసేవ చేయాలి. గోవులను ఆహారం పెట్టడం, గోశాలలకు దానం చేయడం లక్ష్మీ కటాక్షానికి కారణం అవుతుంది. ఈ సూత్రాలు నిత్యం ఆచరణలో పెడితే దివ్యమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది.